ఈరోజు దేవుని మాట నిర్గమకాండం 31వ అధ్యాయం 16వ వచనం నుంచి. ఇశ్రాయేలీయులు తమ తరములకు విశ్రాంతి దినాచారమును అనుసరించి ఆ దినము నాచరింపవలెను. అది నిత్య నిబంధన. నాకును ఇశ్రాయేలీయులకును అది ఎల్లప్పుడూ గురుతై ఉండును. ఏలయనగా 6 దినములు యెహోవా భూమి ఆకాశం సృజించి ఏడవ దినమున పని మాని విశ్రమించెనని చెప్పుము. మరి ఆయన సీనాయి కొండ మీద మోషేతో మాట్లాడి చాలించిన తర్వాత ఆయన తన శాసనములు గల 2 పలకలను, అనగా దేవుని వ్రేలుతో వ్రాయబడిన రాతి పలకలను అతనికి ఇచ్చెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే 16వ వచనం, ఇశ్రాయేలులు తమ తరములకు విశ్రాంతి దినాచారము. విశ్రాంతి దినాచారము అంటే ఏంటి? ఏడవ దినము విశ్రాంతి దినము. దేవుడు 6 దినములు భూమి ఆకాశములను, రెండవ దినమున ఇంకా పక్షులను, పశువులను, జలచరములను, సముద్రమును, ఇలాగా రోజుకొక మనం చూసుకున్నాం గతంలో. మొదటి రోజు ఏం చేశాడు దేవుడు, రెండవ రోజు అవన్నీ చూసుకున్నాం. అలాగా 6 రోజులు ఆయన విశ్రమించకుండా పనిచేసి ఆయన ఏడవ దినమున విశ్రమించెను. దేవుడు ఏడవ దినమున విశ్రమించాడు. మరి మనం కూడా అది ఆచరించాలి. విశ్రాంతి దినాచారం అనుసరించి ఆ దినము ఆచరింపవలెను. అది నిత్య నిబంధన. దేవుడు మనకు అది ఒక నిత్య నిబంధనగా ఉంది ఇశ్రాయేలీయులకు. ఇశ్రాయేలీయుల జాబితాలో చేర్చిన మనలకు ఆయన ఒక నిబంధనను మనం నెమరు వేసుకోవాలి దేవుని సన్నిధిలో. ఆయన యొక్క నిబంధనపు వాక్యములు మనం ఏం చేయాలి? తెలుసుకోవాలి, వినాలి, శ్రద్ధగా ఆచరించాలి. ఇలా చేయడం ద్వారా దేవుడు ఆశీర్వాదాలను కలుగజేసే దేవుడుగా ఉన్నాడు. ఏడవ దినమున 6 దినములు మనం పని పూర్తి చేసుకుంటాం, పనులు చేస్తాము. 6 దినాలు ఇచ్చేశాడు దేవుడు. ఏడవ దినమున దేవుని సన్నిధిలో గడపాలి. అదేంటి? విశ్రాంతి. విశ్రాంతి అంటే ఏంటి? చాలా ఆహ్లాదకరం, సంతోషం, సమాధానం, ఆనందం అందులో ఉంటాయి. దేవుని సన్నిధిలో ఉంటాయి. దేవుని వాక్యం వింటే, దేవుని పాటలు వింటే, ఆరాధన చేస్తే, ప్రార్థన చేస్తే, ఏంటి అపోస్తుల బోధ, సహవాసం, రొట్టె విరుచుట, ప్రార్థన చేయుట, ఈ యొక్క అనుభవాలు ఉన్న సహవాసమై ఉండాలి. ఈ 4 అనుభవాలు ఉండవలసిందే. కొన్ని చోట్ల నెలకొకసారి ఇస్తారు, ఎవరి యొక్క విధానాన్ని బట్టి వారిది. కానీ అపోస్తుల బోధ, సహవాసం, రొట్టె విరుచుట, ప్రార్థన చేయుట, ఈ యొక్క 4 అనుభవాలు ప్రతి వారం జరగాలి. ఆరాధన చేయాలి, సహవాసము, అలాగే చర్చి అయిపోయిన తర్వాత అందరూ పలకరించుకోవాలి. ఈ రీతిగా దేవుడు అన్నీ చూస్తూ ఉంటాడు. కొన్ని చర్చీల్లో ప్రార్థన అయిపోయిన వెంటనే ఎవరి దారిని వారు వెళ్ళిపోతారు, ఒకరు ఒకరిని కూడా చూసుకోవడానికి ఇష్టపడరు. మరి అక్కడ దేవుడికి ఇష్టలైన, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం అంటే, సమాధానం లేని వారిగా ప్రవర్తిస్తే దేవుడు ఎంత బాధపడతాడు, ఎంత నలిగిపోతాడో ఒకసారి ఆలోచించుకోవాలి. విశ్రాంతి దినం అంటే ఎలా ఉంటుంది? ఆహ్లాదకరంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది, సమాధానంగా ఉంటుంది. మరి మనం ప్రతి వారం ఎక్కడికి వెళ్ళాలి? సమాధానం కోసం, సంతోషం కోసం దేవుని సన్నిధిలో గడపాలి. బాగా పని భారమయ్యి తప్పని పరిస్థితి అయితే ఆయన ఆ దేవునికి కూడా తెలుసు. ఒకవేళ ఇబ్బందా, అనారోగ్యమా, లేకపోతే ఇంకా ఏమైనా సమస్య, అది దేవుడు తొలగిస్తాడు, మళ్ళా నిన్ను సన్నిధికి నడిపిస్తాడు. కానీ దేవుడు నీకు ఆరోగ్యాన్ని ఇచ్చి అన్నీ ఇచ్చి 6 రోజులు నువ్వు సంతోషంగా ఉండి 7వ రోజు దేవుని సన్నిధిలో గడపలేకపోతున్నావు. నా ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఈ రోజు నుంచి మనం ఒక నిర్ణయం తీసుకుందాం. ప్రతి వారం దేవుని సన్నిధిలో దేవుని మాటలు వినడానికి వెళదాము. మన ఒంట్లో, ఇంట్లో, మన కుటుంబ సభ్యుల్లో అందరూ ఆహ్లాదకరంగా సంతోషంగా ఉంటారు. వారం వెంబడి వారం దేవుని సన్నిధిలో గడపాలి. అంత మాత్రమే కాకుండా వీలు కుదిరినప్పుడల్లా ఇంట్లో కూడా దేవుని సన్నిధిలో గడపాలి. ఇది నిత్య నిబంధన. ఇశ్రాయేలీలకు అది నిత్య నిబంధనగా ఉంది కాబట్టి మనం కూడా ఆచరించి ఎన్నో మేళ్ళు పొందుదాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేస్తున్నాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. ప్రతి వారం నీ సన్నిధిలో ప్రభా నీ మాటలు విని తండ్రి నిన్ను ఆరాధిస్తూ మీ యొక్క శరీర రక్తంలో పాలు పొందుతూ వారం వెంబడి వారం నీ కృప మా అందరికి అనుగ్రహించండి అయ్యా. మా కుటుంబ సభ్యులు మొత్తం నీ సన్నిధిలో తండ్రి నువ్వు చూస్తున్నప్పుడు నీ ముఖ దర్శనం మేము కనబడేలాగిన తండ్రి సహాయం చేయండి ప్రభా. తండ్రి నువ్వు చూస్తే ఆశీర్వాదం, తండ్రి మా ప్రార్థన వింటే ఆశీర్వాదం, మాతో ఉంటే ఆశీర్వాదం అయ్యా. తండ్రి అది గ్రహించి ఎల్లవేళలా నీతో సహవాసం కలిగి ఉండే జీవితాన్ని మాకు ప్రసాదించండి. మా కుటుంబాలను ఆశీర్వదించండి అయ్యా. కృపగల దేవునికి ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్.